వేదవతి అయితే సాగర్ని ఇలా అడుగుతూ ఉంటుంది. ఆ ప్రసాదరావు గారు అమ్మాయిని మర్చిపోతున్నానని నాకు మాట ఇవ్వురా, ఆ అమ్మాయి జోలికి మరి ఎప్పుడు వెళ్ళనని నాకు మాట ఇవ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి రామరాజు అయితే అలా సాగర్ కాసి చూస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, వాళ్ళ జోలికి వాళ్ళ అమ్మాయి జోలికి వెళ్ళనని నాకు మాట ఇవ్వు, అసలు వాళ్ళకి మనకి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటలకి సాగర్ అయితే ఏం మాట్లాడాలో తెలియకుండా వాళ్ళ అమ్మ కాసి ఏడుస్తూ అలా చూస్తూ ఉంటాడు. ఇక నర్మదా వాళ్ళ నాన్న అయితే నర్మదా దగ్గరకు వచ్చి నువ్వు ఇష్టపడిన వాడితో పెళ్లి జరగదు, నేను అనుకున్న వాడితోనే పెళ్లి జరుగుతుంది. ఇంకా ఏవైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నా కూతురు భవిష్యత్తు కోసం నేను ఎంత దూరం వెళ్ళమన్నా వెళ్తాను, ఆ విషయం నీకు గుర్తు చేస్తున్నాను అని అయితే చెప్తూ ఉంటాడు. ఆ మాటలకి నర్మదా బాధపడుతూ అలా చూస్తూ ఉంటుంది. ఇక నువ్వు ఎంత అనుకున్నా నువ్వు నేనన్నట్లుగా నేను ఇచ్చిన వాడితోనే పెళ్లి చేసుకో, వాడు మరి ఎప్పుడు మన ఇంటికి రాడు, వాళ్ళ నాన్న కూడా వాడిని రానివ్వకుండా కట్టుబెడతానని నాకు మాటిచ్చాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలకి నర్మదా షాక్ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి అయితే సాగర్ని గట్టిగా అడుగుతూ ఉంటుంది. నాకు మాట ఇవ్వు, నర్మదాని మర్చిపోతానని నాకు మాట ఇవ్వు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి సాగర్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. నర్మదాని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక నర్మదా కూడా వాళ్ళ నాన్న చెప్పిన మాటలకి బాధపడుతూ సాగర్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నేను ఎలా మర్చిపోతాను సాగర్ని అని అయితే వాళ్ళిద్దరూ చాలా బాధపడుతూ వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ మాటల కోసం అలా వాళ్ళిద్దరూ బాధపడుతూ ఉంటారు.